రేప్ చేశారంటే ఈ రాష్ట్రం లాండ్ ఆర్డర్ ఉందా ముఖ్యమంత్రి విషయం పట్టించుకున్నాడని అడుగుతున్నా ఎలాంటి వ్యక్తి ముఖ్యమంత్రికి అర్హత ఉందా అని అడుగుతున్నా నా పీరియడ్ లో ఒక ఇష్యూ జరిగింది పిడుగురాళ్ళలో ఒక మైనారిటీ అమ్మాయిని కొంతమంది రేపు చేస్తే ఇరవై రెండు టాస్క్ ఫోర్స్ కమిటీ లేసి ఎక్కడ భూమి మీద ఉన్నా వాళ్ళ పట్టక అని చెప్పి పంపిస్తే మూడో రోజు ఊరేసుకుని ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు అది తెలుగుదేశం పార్టీ సత్తా అది ఒక డెమాన్స్ట్రేషన్ గా చేశాం అది చేసిన తర్వాత నేను ఇక్కడే విజయవాడలో ఒక పెద్ద ర్యాలీ తీశాను ర్యాలీ తీసి ఎవడైనా సరే భవిష్యత్తులో ఏలాంటి ఆడబిడ్డలపైన కన్నేసినా ఎక్కడ తప్పు చేసినా ఇదే శిక్ష ఉంటుంది అని హెచ్చరించాలి ఒక్క ఇన్సిడెంట్ జరగలేదు నా పీరియడ్లో అది పరిపాలన యొక్క సమర్థత ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది పాలకులు సమర్థవంతంగా ఉంటే ముఖ్యమంత్రి వ్యక్తి బాధ్యతగా ఉంటే మిగిలిన కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకో పనిచేస్తారు ఈరోజు వీళ్ళంటి చూసినప్పుడు ఇదే ఆఫీస్ పైన దాడి చేశారు రెండు మూడు సంవత్సరాల కంటే ముందు దేనికి చేశారని ఒకసారి గుర్తించుకోండి పార్టీ నాయకులు మేమందరం రాష్ట్రంలో విపరీతంగా డ్రగ్స్ పెరిగిపోయినాయి గంజాయి పెరిగిపోతా ఉంది ఇది తప్పని మాట్లాడితే అంటే మమ్మల్ని విమర్శిస్తారా అని ఆఫీస్ మీద దాడి చేసే పరిస్థితికి వచ్చారు ఈరోజు రాష్ట్రంలో విచ్చలవిడిగా గంజాయి పెరిగిపోయింది మన రాష్ట్రంలోకే కాదు ఇక్కడ పండించిన పంట తమిళనాడుకు కర్ణాటకకు భారతదేశం మొత్తం వెళ్ళి వాళ్ళు కూడా మనల్ని తిట్టే పరిస్థితి వచ్చారంటే ఈ రాష్ట్ర పరిస్థితి ఏంటో మీరు ఒక్కసారి ఆలోచించాల్సి మిమ్మల్ని కోరుతున్నా అందుకే రాష్ట్రంలో ఉండే రాజకీయ నాయకులకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం ఈరోజు రామచంద్ర గారు చూపించిన ఒక స్ఫూర్తి మీకు ఏ మాత్రం ఈ రాష్ట్రం మీద అభిమానం ఉన్నా మళ్ళీ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు పైన మీకు ఏ మాత్రం కూడా ఆస్తున్నా మీరందరూ ఇలాంటి దుర్మార్గమైన పార్టీని సహకరించడం కరెక్ట్ కాదని మరొకసారి పిలిపిస్తున్నా ఈరోజు అలాంటి వ్యక్తులు రావడం పట్ల నేను హర్షాన్ని తెలియజేస్తూ వారిని మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ బాధ్యత కలిగిన రాజకీయ నాయకులందరూ కూడా మీరు కూడా ఆలోచించుకోండి ఇప్పుడే అచ్చెంనాయుడు గారు ఒక మాట చెప్పారు మనం సీట్లు ఇస్తే అందరూ వచ్చేస్తాను అది కాదు రామచంద్రయ్య స్ఫూర్తి కావాలి రెండు వేల ఇరవై ఏడు వరకు ఎమ్మెల్సీ ఉన్న పదవ లేదు పోయినా పర్వాలేదు నాకు పదవి ముఖ్యం కాదు ఈ రాష్ట్రం ముఖ్యం ఇన్ని సంవత్సరాలను ఆదరించారు అలాంటి రాష్ట్రం నష్టపోయే సందర్భంలో నా బాధ్యత నేను నెరవేర్చాలని వచ్చాడు ఆయన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానని చెప్పి మీకు తెలియజేస్తున్నా ఇది అందరి బాధ్యత కావాలి ప్రజల బాధ్యత కావాలి ఏదో ఒక తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఆయన ఒక్కడిదే బాయిత ఆయనే చేస్తాడు ఆయనే పోరాడతాడు మనం చూస్తామంటే మాత్రం ఏమి మిగలది రాష్ట్రంలో అందుకే నేను ఎల్లుండి నుంచి ఒకప్పుడు ఎన్టీ రామారావు గారు పెట్టారు ఒక స్లోగన్ ఇచ్చారు తెలుగుదేశం పిలుస్తుంది రా కదలి రా అని ఆరో స్లోగన్ ఇస్తే ఒక ఉద్యమంగా వచ్చారు కడాన బ్రహ్మాండమైన మెజార్టీతో తెలుగుదేశాన్ని గెలిపించారు ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి రా కదలిరా అనే శ్లోగన్ పెట్టుకుని రాబోయే రోజుల్లో ఏం చేయబోతానో చెప్పడానికి మీ దగ్గరికి వస్తున్నా ఇరవై ఐదు పార్లమెంట్లో ఇరవై ఐదు మీటింగ్లు పెట్టి ప్రజా చైతన్యం తీసుకొచ్చి ప్రజల్లో సమైక్యం చేసి అందరినీ కూడా మళ్ళీ ముందుకు నడిపించడం కోసం ఎందుకు ఈ పని చేస్తున్నారో కూడా చెప్పడం కోసం వస్తున్నా ఆ కార్యక్రమాన్ని కూడా చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మరొక్కసారి రాష్ట్రంలో అందరికీ పిలిపిస్తున్నాం అందరం కలిసి ఆలోచిద్దాం ఈ రాష్ట్రాన్ని కాపాడుకుందాం వ్యక్తులు శాశ్వతం కాదు సమాజం శాశ్వతం రాష్ట్రం శాశ్వతం అలాంటి రాష్ట్రాన్ని అతలాకుతలం చేసిన ఇలాంటి వ్యక్తుల పట్ల మనం జాగ్రత్తగా ఉండాల్సిన బాధ్యత ఉంది ఆ బాధ్యత గుర్తించాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటూ ఈరోజు ఈరోజే కాదు చాలా రోజుల నుంచి ఇప్పుడు నేను చూస్తున్నా కొన్ని వందల మంది ఎక్కడికక్కడ పార్టీలకు చేరుతున్నారు కడాని ఇప్పుడు ఇది అయిన తర్వాత నేను వెళ్ళి మాట్లాడుతున్నారు స్థానిక సంస్థల్ని నిర్వీర్యం చేసేసారు వాళ్ళ డబ్బులు తినేసారు ఈ